తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మంత సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ, శుభం యాదు.
గురుగారు, ఈ నెలలో అసలు మిథున రాశి వారికి అంటే ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి సంబంధించి పరిహారాలు అంటూ ఏంటండి?
మిథున రాశి వారు తీసుకున్నప్పుడమ్మా ఫిబ్రవరి ఒకటో తారీఖు నుండి మనం పదిహేను తారీఖు తీసుకుంటే అందులో మనకు పునర్వసు నక్షత్రం కనబడుతుంది, ఆరుద్ర కనబడుతుంది, మృగశిర నక్షత్రం కనబడతాయి. ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి తీసుకున్నప్పుడు ఏంటంటే చతుర్థంలో కేతు, అలాగే మనం తీసుకుంటే ఏంటంటే సప్తమంలో కుజుడు ప్లస్ శుక్రుడు యొక్క ప్రభావం కనిపిస్తుంది. అలాగే అష్టమంలో చూసినసరికి మనకు ఆల్మోస్ట్ బుధుడు, రవి, బుధాదిత్యం కనబడుతుంది. భాగ్యంలో శనీశ్వరుడు, అలాగే రాజ్యంలో రాహు కనిపిస్తున్నాడు, లాభంలో మనకు గురుడు యొక్క ప్రభావం కనిపిస్తుంది. సో ఈ యొక్క ఆలోచన విధానంకి వచ్చినప్పుడు ఆర్థిక ముందు మనం మాట్లాడుకుంటే మాత్రం ఆర్థికంగా రాజ్యంలో రాహు, లాభంలో గురువు ఉన్నాడు కాబట్టి ఆర్థిక బలం పెరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఒక twenty to thirty percent hikes ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రాఫిటబుల్గా కూడా ఉంటుంది వ్యాపారస్తులకి. బట్ ఆర్థిక బలం అయితే ఎస్టాబ్లిష్ అవుతుంది, బాగానే ఎస్టాబ్లిష్ చెప్పడానికి అవకాశం ఉంది.
అలానే ఇప్పుడు వ్యాపారస్తులకండి ఈ నెలలో వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
వ్యాపారంలో కూడా ఒక మాయాధనం వస్తుందమ్మా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకుంటే. ఎస్పెషల్లీ ఒక మిథున రాశి వారు చేసే వ్యాపారాలు, సూట్ అయ్యే వ్యాపారాల దగ్గరకు వచ్చినప్పుడు food industry, pharma industry, agriculture, organic ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకైతే డెఫినెట్గా ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ప్రాఫిట్లోనే వెళ్తారు ఈ పదిహేను రోజులను. అంటే ఒక రైజింగ్ అనేది కనబడుతుంది ఇక్కడ. Nothing to worry about it.
అలానే ఇప్పుడు స్టాక్ మార్కెట్కి సంబంధించండి, ఈ రాశి వారికి ఈ నెలలో ఏ విధంగా ఉంటుంది అసలు?
వీళ్ళు ట్రేడింగ్, స్టాక్ మార్కెట్ పెట్టినప్పుడు ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్లో వెళ్ళినప్పుడు మాత్రం ఫార్మా ఇండస్ట్రీ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, అగ్రికల్చర్ దాని మీద చేయొచ్చు. అలాగే వీళ్ళు ఆర్గానిక్ ఫుడ్ ఇండస్ట్రీ మీద కానీ, అలాగే ఫుడ్ ఇండస్ట్రీ మీద మాత్రం బాగా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేయొచ్చు. సో అలా చేసుకుంటూ వెళ్తే షేర్ ట్రేడింగ్లో అది కొంత ప్రాఫిటబుల్గా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకంటే ఈ రాశి వారికి ఈ నెలలో అసలు ఏ విధంగా ఉంటుంది?
వివాహ ప్రయత్నం కూడా చాలా అద్భుతంగా సక్సెస్ఫుల్గా వెళ్తున్నాయండి. మధ్యవర్తిత్వం వహించినప్పుడు సక్సెస్ అవుతుంది. వివాహం అనేసరికి మిథున రాశి వారు వాళ్ళకి వివాహం అన్నదానికి ఒక రకంగా ఉంటుంది, మధ్యవర్తిత్వం వహించి ఎవరిద్దరి మధ్యన ప్రయత్నాలు చేయడం అనేది ఒక రకంగా ఉంటుంది. సో ఏదైనప్పటికీ వీళ్ళు చేసే ప్రయత్నాలు మాత్రం సక్సెస్ఫుల్ అవ్వడానికి అవకాశం పదిహేను రోజులు కనబడితే ముందుకెళ్ళచ్చు.
గురుగారు, ఇప్పుడు విదేశీలో అంటే ఉన్న వాళ్ళకి కానీ, విదేశీ ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కానీ ఈ నెలలో అసలు వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
విదేశాల్లో ఉన్న వాళ్ళకి, స్పెసిఫిక్గా ఉన్న వాళ్ళకి, ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి మాత్రం నార్మల్గా ఉంటుంది. కానీ వ్యాపారం చేసే వాళ్ళకి మాత్రం డెఫినెట్గా ఒక సక్సెస్ అని కనబడుతుంది. అలాగే విదేశాలకు వెళ్ళాలి, చదువుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఫలితాలు ఉంటాయి, ప్రయత్నం చేయించచ్చు.
అక్కడ చదువుకోవాలనుకున్నారు.
అలాగే విదేశాలు వెళ్ళి మన ఉద్యోగ ప్రయత్నాలు చేయాలి అనుకున్న వాళ్ళు కానీ, అక్కడ సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళు కొంతమంది వాళ్ళకి మాత్రం ఈ పదిహేను రోజులు పెద్ద ప్రయత్నాలు చేయకుండా ఉంటే బాగుంటుంది అనమాట. అలా
అలానే ఇప్పుడు సినిమా పరిశ్రమకి సంబంధించండి, ఈ రాశి వారికి నెలలో అసలు వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
స్పెషల్లీ హీరోయిన్స్ అనుకోండి, ఆర్టిస్టుల్లో మరి హీరోలు అనుకోండి, వీళ్ళందరికీ కాల్ షీట్స్ అని వస్తాయి, అగ్రిమెంట్స్ వస్తాయి. పదిహేను రోజుల్లోని చక్కటి అవకాశాలు వస్తాయి. అలాంటి వచ్చినప్పుడు దాన్ని ఒకసారి స్టడీ చేసి ఒకటి రెండు సార్లు డెఫినెట్గా సంతకాలు పెట్టండి. ఇది మీకు ఒక ప్రాఫిటబుల్ ప్రాజెక్ట్ కింద తయారవుతుంది. అలాగే డైరెక్టర్స్కి, ప్రొడ్యూసర్స్ వీళ్ళు కూడాను మంచి ప్రా ప్రాఫిటబుల్ ప్రాజెక్ట్స్ అని సైన్ చేయడం జరుగుతుంది. ప్రయత్నం చేస్తే సక్సెస్ అనేది కనబడుతుంది మనకి.
ఇప్పుడు రాజకీయ రంగానికి సంబంధించండి, ఈ నెలలో వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది అసలు?
రాజకీయ రంగంలో వాళ్ళు తీసినప్పుడు ఏంటంటే ఇక్కడ కుజుడు యొక్క అనుగుణం బాగా ఉండాలండి. కుజుడు అష్టంలో పడిపోయాడు, అంచేత అవమానాలు ఎక్కువ కనబడతాయి.
ఓకే.
ప్రయాణాలు చేసేటప్పుడు కూడా చిన్న చిన్న యాక్సిడెంట్స్ జరిగే అవకాశం ఉంటుంది. సో కాలికి సంబంధించిన దెబ్బలు తగిలే అవకాశం బాగా కనబడుతుంటాయి. సో మాట జారినప్పుడు కూడా అదొక యాక్సిడెంటే. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ఏదైనా మాట తప్పు మాట మాట్లాడినా అది పెద్ద యాక్సిడెంట్ కింద వస్తుంది అనమాట. యాక్సిడెంట్ అంటే ఏదో బండిని కొట్టేయాలని కాదు.
ఓకే.
సో అలా ఉన్నప్పుడు ఏంటంటే మాటగా మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పదాలు ఉపయోగించి వాడితే చాలా బాగుంటుంది. లేకపోతే అవమాన పాలయ్యే అవకాశం కూడా బాగా కనబడతాయి.
ఈ రాశి వారికి లక్కీ నంబర్ అంటే ఏంటండి?
నంబరు సిక్స్ పాజిటివ్గా పనిచేస్తుందండి, శుక్ర నంబరు ఈ పదిహేను రోజులు.
ఓకే.
దాన్ని బేస్ చేసుకుని ఏదైనా ఒక కార్యక్రమం మొదలుపెట్టాలంటే లక్కీగా చూసుకునేది సరిపోతుంది.
ఈ రాశి వారికి అసలు ఆరోగ్యం పరంగా ఏ విధంగా ఉంటుందండి?
ఆరోగ్యంకి వచ్చినప్పుడు అంటే ఆల్మోస్ట్ ఆరోగ్యంగా ఉంటే వివాహ వ్యవస్థ గురించి మనం మాట్లాడుకోవాలమ్మా. ఎందుకంటే ఏడేంట్లో కుజుడు ప్లస్ శుక్రుడు ఉన్నాడు కాబట్టి ఏడేళ్ళు వివాహ వ్యవస్థ గురించి చెప్తుంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యత గురించి చెప్తుంది. సో అక్కడ అక్కడ చూస్తే కుజుడు ఎప్పుడైతే ఉన్నాడో వాడు వాళ్ళిద్దరి మధ్య కొంచెం చిరాకులు పరాకులు గొడవలు పెట్టే అవకాశం ఒకటి ఉంటుంది. అలాగే మనకు అష్టంలో రవి యొక్క ప్రభావం కూడా బాగా కనబడుతుంది. సో ఇవి రెండు కూడా ఆరోగ్యానికి సంబంధించి చూపిస్తుంది. అంటే ముందు భార్యాభర్తల మధ్య గొడవలు, అది ఒక అనారోగ్యం తీసుకెళ్ళడం, బీపీ అనుకోండి, షుగర్ అనుకోండి, ఇటువంటివి జరిగే అవకాశం ఉంటుంది. సో మిథున రాశి వారు డెఫినెట్గా ఈ యొక్క పదిహేను రోజులు కూడా అమ్మవారి యొక్క పూజ చేసుకోవడం, అంటే లలితా సహస్రనామం చదువుకోవడం కానీ, లేకపోతే ఖడ్గమాలు చదువుకోవడం కానీ, ఇలాంటిది ఏదో ఒకటి చేసుకుంటూ వెళ్ళడం అనేది చాలా బాగా పనిచేస్తుంది. అలా చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే కొంత ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ పరిహారం మన గురుగారు ఇప్పుడు కొత్తగా గృహప్రవేశం చేయాలనుకుంటున్నా, లేకపోతే ఇల్లు కొనుక్కోవాలని ప్లానింగ్లో ఉంటే వాళ్ళకి ఈ విధంగా అంటే ఈ నెలలో ఏ విధంగా ఉంటుందండి?
ఈ నెల బాగుందమ్మా, దానికి గో హెడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఇల్లు కొనుక్కోవడానికి, అగ్రిమెంట్స్ చేసుకోవడానికి టైం అయితే బాగుంది. మీరు అన్నట్టుగా గృహప్రవేశానికి అయితే ముహూర్తాలు అయితే లేవు పంచాంగ రీత్యా. బట్ ఇవి రెండు చేసుకోవచ్చు, లేదా అగ్రిమెంట్స్ రాసుకోవచ్చు. టైం చాలా బాగుంది. అప్పు అంటే ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఈ పదిహేను రోజులు చేస్తే బ్యాంకింగ్ ద్వారా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటనుకుంటారంటే చాలా బ్యాంకుల చుట్టూ తిరుగుతుంటే ఒక్కొక్కసారి వాళ్ళకి లోన్స్ అవి దొరక ఇబ్బంది పడుతుంటారు. అట్లాంటిది ఏమీ జరగదు. డెఫినెట్గా కొంచెం ప్రయత్నం లోపల లేకుండా చేస్తే మాత్రం మిథున రాశి వారికి అవకాశం అయితే కలుగుతుంది.
అలానే ఇప్పుడు సంతాన పరంగా అసలు ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి ఈ నెలలో?
సంతానం అంటే వాళ్ళ పిల్లల వారికి వాళ్ళ పిల్లలకి యోగం ఉంటుందా అవయోగం ఉంటుందా అనే విషయానికి వచ్చినప్పుడు పంచమ భావం మనం ఎప్పుడైతే చూస్తామో పంచమ భావంలోకి ఏంటంటే ఆల్మోస్ట్ ఇక్కడ దోషం అనేది మనకు కనిపించదు.
ఓకే.
అంచేత పిల్లల భవిష్యత్తు, పిల్లల కోసం చేసే ప్రయత్నాలు, వాళ్ళకి భవిష్యత్తు కోసం చేసే ప్రయత్నాలు ఏమంటాయో ఈ పదిహేను రోజుల్లో చేసే వాళ్ళు ఏమైనా విదేశాలకు వెళ్ళాలి, దానికి కావాల్సిన ఏర్పాట్లు అవన్నీ అయిపోతాయి. అలాగే చదువు విషయంలో, అలాగే వాళ్ళ వ్యాపారం వాళ్ళ చేత పెట్టించాలి అనుకుంటే దానికి కావాల్సిన అగ్రిమెంట్స్ రాసుకుంటే కూడా బాగానే ఉంటుంది. సో ఈ పదిహేను రోజులు అంత పాజిటివ్గానే జరుగుతుంది చెప్పచ్చు మేడం.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
శుభం.